ఇంకోసారి చెయ్యను ఎక్కడ అను. ఏం చేయవు? ఏది దేనికి సంబంధించినవి?
ఏం కాదు, మంచిగా చెప్పు, క్లారిటీగా చెప్పు.
మత మా మత మార్పిళ్లకు సంబంధించిన కరపత్రాలు ఎక్కడ పంచను? అర్థమైందా? తప్పైందని ముక్కు భూమి రాయి,
గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు.
ముక్కు భూమి రాయి, మంచిగా మంచిగా రాయి ముక్కు భూమికి. అవన్నీ చింపై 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 అవన్నీ చింపై, నువ్వే చింపై. ఆ కవర్ తీ, కవర్ తీ, చింపై మొత్తం చింపై,
ఒక్కొక్కటి పడుతుంది, ఒక్కొక్కటి పడుతుంది, ఒక్కొక్కటి చింపు. అదటి చింపు. ఇంకా నేను మత ప్రచారం చేస్తాను, అందుకే అదే శిక్ష.
మొత్తం చింపై, ఆ బుక్కులు కూడా చింపై.
అవి కూడా బుక్ కూడా చింపు.
చెంపలు వేసుకొని ఇక్కడ రెండు నిమిషాలు ఉండదు. నువ్వు జంప్ ఇక్కడ జంప్ లేదా డస్ట్బిన్ లేదురా
అది అలా డస్ట్బిన్ లేదు, డస్ట్బిన్ లేదు, డస్ట్బిన్ లేదు.
అలా డస్ట్బిన్ లేడా? ఇంకోసారి గోదావరి లెక్క కావడాలని సంగతి చెప్తాను నేను.
ఇంకా నాకు తెలియదు అన్నావు. నేను పంపిస్తున్నాడు ఎవరు నాకు చెప్పు. ఫోన్ ఇవ్వాలంటే నేను పంపిస్తున్నాడు ఎవరు నాకు చెప్పాను. లంజ కథలు లేకపో. ఇంతకుముందు నాకు తెలియదు అంటే కదా, ఇంతకుముందు నాకు తెలియదు, ఇంతకుముందు ఏమన్నా నాకు తెలియదు, తెలియక చేసినా అన్నావు.
తెలియదు అన్నాడు.
నన్ను ఎవరు నన్ను ఎవరు పంపిలే.
నాకు తెలియక చేసినా అన్నావు.
పంపే నీకు నువ్వు ఎందుకు కష్టం? నీ అయ్యే నీ అయ్యే పేరు ఏం పేరు, నీ భార్య పేరు ఏం పేరు, నీ పేరు ఏం పేరు, చేసే పని ఏంది ఇది?
పంపితే రావద్దు కదా.
చేసే పని ఏంటిది?
కాదు కాదు, నాకు ఇంతకుముందు తెలియక వచ్చినా అన్నావు. ఇప్పుడు పేరు చెప్పమంటే నా మళ్ళీ నేనే
అవి కూడా చింపేమన్నా పోయినావా?
అవి కార్డులు అటవని
వచ్చినా అన్నావు. ఎందుకు చేసాను?
పెళ్లి కార్డులు
మరి చెప్పు, చెప్పిన కదా నేను ఊరికే తక్కువ, ఊరికే తక్కువ, తక్కువ చెప్పు. ఎవరు ఎవరు ఏమన్నారు చెప్పు నాకు. ఎవరు ఏమైంది? నువ్వు ఇంతకుముందు నేనే చేస్తా, నువ్వేమన్నా నాకు తెలియక వచ్చినా అన్నావు. తెలియక నేను ఏమన్నాడు ఎవడో ఒకడు.
అసలు మీ ఇల్లు నువ్వు ఎక్కడ ఉంటావు అసలు?
బెల్లం బెల్లట, బెల్లం బెల్లట.
ఆ? బెల్లంపల్లి ఎక్కడ?
బెల్లంపల్లి పక్కకు
బెల్లంపల్లి పక్క ఉంటే ఎక్కడ? అడ్రస్ లేదా?
మాలగుంట, మాలగుంట లోపల.
లోపల అంటే ఆ ఊరు లేదా? నగర్ లేదా? నగర్ ఎక్కడ? నువ్వు నగర్ ఎక్కడ?
బెల్లంపల్లి బెల్లంపల్లి ఉందా?
ఆ బెల్లంపల్లి ఉన్నది.
లోపల మాలగుడిలో
మీ ఇంటి మీ ఇంటికి నెంబర్ లేదా?
మాలగుడిలో ఉంది మాది ఉందండి.
మీ ఇంటికి నెంబర్ లేదా? మరి నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు ఫస్ట్. నీ ఫోన్ నెంబర్ ఏంటిది?
నెంబర్తో కాగానే ఇంకోసారి మాత్రం ఇక్కడ ఏరియాలో కనబడ్డా అనుకో,
ఇంకోసారి నువ్వు కనబడ్డావు అనుకో, మంచిగా ఉండదు చెప్తానా. ఏంటి అవసరం లేదు.
మళ్ళీ చేకని ఇస్తాం. మళ్ళీ నీ ముచ్చట ఎవని మూట పుట్టినావు, ఎవని మూట ఎక్కుతాను ఇక్కడ ఆడకే నువ్వు బస్టాడా నువ్వు వెళ్ళు
ఏంటి చక్క దెంగి నువ్వు కనబడి దెంగే సక్క దెంగే చల్ దెంగే నువ్వు నువ్వు పో ఫస్ట్.
పో ఇక్కడ నుంచి పో, దెబ్బలింటో మళ్ళీ వేస్తే నువ్వు పో.
ఇగో ఇది పెట్టుకో,
ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా, ఇట్రా
ఇట్లా నువ్వు ఇట్లా.
పెట్టుకో,
పెట్టుకో, బట్టు పెట్టుకో.
పెట్టుకో,
జై శ్రీరామ్
జై శ్రీరామ్ అను అను
హలో,
అను.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
అను గట్టిగా అను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చెంపలు వేసుకొని దెంగ ఎక్కువ కాదు, గట్టిగా వేసుకో.
చెప్పలేదు దెంగి చల్.
పగ బటర్ పగడు, గట్టిగా గట్టిగా వేసుకో, గట్టిగా.
ఇంకొకసారి చేస్తావా? ఇంకోసారి చేస్తావా? చేస్తావా ఇంకోసారి? నేను ఎవడేమన్నా చెప్పు. నువ్వు ఒకటి ఫస్ట్ ఏమన్నావు, నాకు తెలియక వచ్చినా అన్నావు. నిన్ను ఎవరు చేయమన్నారో నాకు చెప్పు. ఎవరు చేయమన్నారో చెప్పు. ఎవరు ఏమన్నారో చెప్పు, చెప్పు వెళ్ళిపో.
అది నేను చిన్న మందిరానికి వెళ్తాను, అక్కడ నేను సీరియస్ చెప్తాను, చిన్న మందిరానికి వెళ్తాను.
ఫస్ట్ నువ్వేమో నువ్వు ఫస్ట్ ఏం చెప్పినావు?
అయితే మాది బెల్లంపల్లి పక్కకు మాలగుడిదలు అన్న పల్లెటూరు. అక్కడ చర్చికి వెళ్తాను. వాళ్ళు కార్డ్స్ ఇచ్చింది పంచి నాకు మంచిగా అనిపిస్తుంది. కార్డ్స్ వాళ్ళు పంచమనిలే, నేనే తీసుకున్నా, నేనే.
ఆహా, నువ్వే ఈ ప్రింట్ తీసుకొని కార్డ్స్ చేసి చిన్న చిన్న బుక్స్ చేసి పెట్టుకున్నావు.
ఏ లేదు, అంత సీన్ లేదన్న, నాకు అంత సీన్ లేదు.
మన ఎవరు ఇచ్చారు? ఎవరు ఇచ్చారు? మన ఎవరు ఇచ్చారు?
చర్చిలో ఉండి నేను పట్టుకొచ్చిన నేను
చర్చి అంటే ఎక్కడ చర్చి?
చర్చిలో దేనికోసం మందికి ఇద్దామని కదా.
మళ్ళీ మళ్ళీ గుడిదల పక్కన
ఇదంతా ప్లానింగ్ తోటి వచ్చిన, నువ్వు తెలియకుండా వచ్చినా అని అనకు.
నేను తప్పని క్షమించండి అన్నాను.
ప్లానింగ్ తోటే కార్డ్స్ ఇవన్నీ కొట్టించి
ఏ కార్డ్స్ కొట్టినంత సీన్ లేదు, నేను కూలి పని చేస్తాను. నేను
కూలి పని చేస్తానికి ఎవడు ఏమని చెప్పిండు?
చల్లండి
ఇది
అవి కాదు, అవి కాదు, అవి కాదు, అవి కాదు,
చింపినా అని చింపి పడేసినాం, చింపి పడేపిస్తాం.
అవి చింపేసింది
సర్లే. వాళ్ళు ఏమన్నా సరే చూద్దాం చూద్దాం చూద్దాం.
వాళ్ళకి, నాకు కాదు, వాళ్ళ వాళ్ళకి అదే అవి వాళ్ళకి ఫ్యామిలీ కార్డ్
ఫ్యామిలీ కార్డు ఎక్కడ కదా, దాన్ని కూడా అవే బొమ్మ పెట్టింది. ఇదేందుకు ఇదే బొమ్మ అదే పెట్టిండు, అదే పెట్టుకున్నాడు, అది చేసుకున్నాడు.
బొమ్మ పెట్టిండు కానీ మనం వెడ్డింగ్ కార్డ్ వేసుకున్నట్టు వేసుకున్నాడు.
నీ
కానీ ఇగో అవి ఆడ పెట్టి మూడు సార్లు ఇట్లా పట్టుకొని గుంజీలు తీసి ఇగో వెళ్ళిపో
వెళ్ళిపోయి నువ్వు వెళ్ళిపోయి రైట్. ఇక ఇక ఉండకి ఎక్కువ సేపు దెబ్బలు తింటావు, మంచిది.
మంచిగా.
పైకి లేపు, మొహం పైకి లేపు, మొహం పైకి లేపు.
ముందర చూడు, కనుకూడు కనుకూడు కనుకూడు.
చలో.
రైట్, చాలు కదా.